ఎప్పుడిల్లా ఇలాంటి వైరాగ్యములు కలుగకుండా సహజమే. ఇంకా నా మంచి దగ్గరికి పోయేది. ఓ దారి బొత్తిగా నిర్ణయింపలేకున్నా ఈ చితిలోని కష్టమును నేను ఇప్పుడు దీపముగా ఉపయోగించుకునేదా. ఆహా, చక్రవర్తులకు సేవగా నమ్మబట్టు బంగారపు కరదీపికలే కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఈ కొరవయ్య మిక్కిలి ఉచితమైనది. చతురంభోధిపమీత భూవలయ నక్తానక్తజామేకరాయత దండంబు ధరించు ఇకరమే ఎప్పుడు కాడిలో చితిలో కాలుచునున్న ఈ కొరవి నల్చల్ నవ్యమాణిక్యరాజిత నీరాజన కాంతికి బదులు వచ్చన్ శోచనీయముగ. అయ్యయ్యో, కొరవెప్పుడే పారవేచదును. లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించుచున్నట్లున్నవి. కాకున్నను ఎన్ని కష్టములు ఎవ్వరనుభవింతురు? ఏ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన వెనుక మరలా కష్టములకు తావెక్కడ దొరుకును కదా. రాజ్య వియోగమునికై దుఃఖింపను, మహారణ్య వాసాది ఘోర దుఃఖములన్నీ సంభవించనను గణింపను. కడకతి నీచ తంబగుచి చండాల దాస్యమును కూడా పరితపింపను. కానీ చేపట్టిన దాని నన్నే పరమ దైవముగా భావించుచు నా మూలమున తనకంతలేసే కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుట ఏకాక తన్ను ఒక్కనికి తెగ నమ్ముకునుట నీచంబని నే సంకోచించినప్పుడు నాథా నాథా సత్య ప్రతిష్ఠిక ఎనర్చు నీచ కృత్యములు కూడా సగౌరవములే యగునని నాకు ఉత్సాహమును కలిగించి, నాకు ఉత్సాహమును కలిగించి నా సత్య దీక్షను కాపాడిన అర్ధాంగి లక్ష్మికి చంద్రమతితే వియోగ దుఃఖంబు నేనే గతి వరింతు. అసూర్యం పశ్య, అసూర్యం పశ్య, నీరానివాస సౌఖ్యం మేమయ్యను. అయ్యయ్యో సాధ్యమని నీ పతి బ్రతికయుండగా నీవనాథవై ఒక్కని దయకు పాత్రురాలు కావలసి వచ్చినది కదా. నాయనా కుమారా లోహిత, నిన్ను మరలా నేను ఎన్నడూ చూడగలుగుదును తండ్రి. దాసదాసి చేతుల నుండి అడుగున పెట్టనీక మిగులు గౌరవమును పెంచిన ఇన్నిటి నికృష్టతంబగు దాస్యమునకు అప్పగించుతుంది కదా. గడచిన విపత్తు ఒక్క ఒక్కటికి తలంపునకు వచ్చి, గడచిన విపత్తు ఒక్క ఒక్కటికి తలంపునకు వచ్చి నా ధైర్యమును మరింత మాపుచున్నది. ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశనికి విక్రయించినప్పుడు దాసి దాసి కదలవా అని అప్పారుడు తన తల్లిని అడలించినాడని మాలోహితుడు ఓరే మా అమ్మనెక్కడ కొనిపోదేవురా అని తనపై అదరినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కొడవన్ కోటికి లేకపోయినను నీకు నీకు రాజసంబెంత హెచ్చనురా. ఛీ, ఛీ, తలకెక్కనే పొగరు దాసి పుత్రయుంచున్ సుతన్ పాటు కుడుకక్కెనావదనముల్ కుడుకక్కెనావదనముల్ కన్నీళ్ళతో జూజే.
ఆ కడుపు నిరంపపు కోతగోయునది అదిగా గాయంబుగా కుండగా. అయ్యయ్యయ్యయ్యో, అట్టి దురవస్థల నుండి సతీసుతులను తప్పింపలేకపోతుంది కదా. నాకై కదా రారాజు బిడ్డయగు ఇల్లాలు దిక్కుమాలి పరుల కొంపరకు చాకిరి కత్తై అల్లాడుట. చీచి హరిశ్చంద్ర, నీ జన్మము నిజంగా నిరర్థకమైంది. ఎంత వైపరీత్యము జరిగినది, ఎంత వైపరీత్యము జరిగినది. ఎప్పటికైనా శుభములు రాకపోవునా అను ధైర్యము కూడా అంతరించినది. బ్రతికియున్నంత వరకు దేవికా దాస్య దుఃఖములు, నాకే కాటి కాపరి ఉద్యోగం అవశ్యాన భక్తములే కదా. అకటకటా అకటకటా మంద భగ్యుడునకు నా చిత్తమునకు శాంతి ఎప్పటికా ఇంకా శాంతికి నానా పరిపాటి. ఆనాడు నా భార్యాపుత్రులను కాలకౌశికి విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచి వగచుకొనుటయే నాకు ఇది నానా పరిపాటి. నామది దురంతమైన చింతాహత మౌనై రాయై వజ్రమై స్వగుణ ధర్మమైన చైతన్య లీలా నైజంబు త్యజించి నిర్వికృతి మేలను కీలను కుమ్ముదగబోను యోగిమునంబురి యోగిమునంబురి పునే పో పునే పో శాంతి నా చింతకల్. ఎక్కడి నుండియో దీనాదం శ్రవణగోచరమగుచున్నది. అది పరికింపచుండా సతీ కంఠ స్వరము వలనే ఉన్నది, పురుషులది మాత్రము కాదు. పాపమా మంద భాగ్యురాలవతి పోయి చూచెదను. బాబు లోహిత, నీవు ఎందున్నావో కదా తండ్రి. బంగారు కొండ నిండుగా జీవించు నూరేళ్ళు నిండా.
కొండ నిండుగా జీవించు నూరేండ్లు నిండా, నీ తండ్రి కష్టాలు నీకు రాకుండా బంగారు కొండ. లోహిత, నీకు రావలసిన కష్టములా అయ్యా ఇవి, నీకు రావలసిన కష్టములా అయ్యా ఇవి. కలనైన కడలిలో కష్టాలు కడలిలోనైనా, కడలిలో కష్టాలు కడలిలోనైనా, ఘన సౌఖ్యమును వందుకొను వేలనైనా. కలనైన కష్టాలు కడలిలోనైనా, ఘన సౌఖ్యమును వందుకొను వేలనైనా, మన నీతి మన ఖ్యాతి మరువంగబోకు, మన నీతి మన ఖ్యాతి మరువంగబోకు. బంగారు కొండ నిండుగా జీవించు నూరేళ్ళు నిండా, నీ తండ్రి కష్టాలు నీకు రాకుండా బంగారు కొండ. బాబు లోహిత, నాయనా, ఎక్కడున్నావయ్యా నాయనా? తనయా! ఆకలి అనువారి కన్నంబు పెట్టు నాయనా, ఆకలి అనువారి కన్నంబు పెట్టు, ఈ నీతి వినబోకు నా మీద ఒట్టు. తనయా! ఆకలి అనువారి కన్నంబు పెట్టు, ఈ నీతి వినబోకు నా మీద ఒట్టు. బంగారు కొండ నిండుగా జీవించు నూరేళ్ళు నిండా, బంగారు కొండ. ఆ. ఆ. ఆ.